ఏం చేస్తున్నావు డాడీ? ఓహో, చిట్టికి స్నానం చేపిస్తున్నావా?
చాలే. వర్షం పడుతుందేమో, చాలే చాలే. వర్షం పడుతుందేమో నా దానికి.
చిట్టి ఏడుస్తుంది నెత్తి మీద నీళ్ళు పోస్తే.
ఊరని వద్దే బేసిక్ ఇంకా చాలు, ఇంకా చాలు,
ఆ, జెస్సీ కదా, చిట్టి అనుకున్నా నేను.
జా చాలే చాలు. జెస్సి చాలు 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 చాలు. అబ్బా టవల్ దాపు, టవల్ దాపు, టవల్ దాపు, టవల్ దాపు, తుడిచొద్దు, టవల్ టవల్తో తుడిచిపో.
బొట్ట తూర్చు, తల తల సరిగ్గా తూర్చు.
తల సరిగ్గా తుడుచు.
ఏ ఇది ఫోన్ నెట్ రాదా అనే ఫోన్ వస్తుంది,
పెట్టిస్తుంది.
ఆ.
కూర్చొని పెట్టు పాపకి బొట్టు. తూర్చే సరిగ్గా, జలుబు చేసేది మళ్ళీ నీ పాపకి. చాలు ఇంకా చాలు. నైస్, చాలా చక్కగా పెట్టావు నాన్న అసలు. ఈ కన్నుకి, ఈ కన్నుకి, ఇది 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 కింద పెట్టు, ఇది కింద పెట్టు, ఇది కింద పెట్టు, కింద పెట్టు, ఇది కింద.
పెట్టింది.
ఇక్కడ ఈ కన్ను, ఈ కన్ను, కన్ను, కన్ను. చాలే.
ఆపు. ఏదో మూవీ పెట్టింది.
ఆ.
బజ్జ అంటే బజ్జ చిన్నాడు.
ఇద్దరు.
ఇంకో కొడితే
పక్క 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 పక్క.
తెల్ల దాంట్లో కూడా నేనేం చేయలేను మా నాకు సతాయించదు. కొట్టినానే విజిల్ కొట్టినానే తలకాయ కూర విజిల్ కొట్టినా.
కొంచెం సిమ్లో పెట్టినా ఉడుకుతుంది. నువ్వు తినిపించేలోపు అవుతుంది. పౌడర్గా
కాటి కాటి
కాటి నువ్వే తీసుకుంటావు కదా.
ఏ కాటి ఏ కాటి ఏ కాటి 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 కాటి
నా నాకు తెలియదు నాన్న, నువ్వే తీసుకున్నావు కదా, నాకు తెలీదు. చూడు నా కాడ లేదు నాన్న, చూడు నా దగ్గర ఏడుంది,
కాటి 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 కాటి.
లేదు నా దగ్గర. ఈడ పడింది చూడు వెనకాల, ఇదిగో ఇదిగో ఇగో ఇగో ఇగో. ఇంకా చాలే పాప నిద్రపోతుంది, నిద్రపట్టు. పాయిచ్చి పండబెట్టి నీ పాపకి. ఇంకా
నెక్స్ట్ మంత్ గద్వాలకు వస్తారేమన్నా? ఏయ్ అయితే జాతర అవుతుంది, హైలైట్ అవుతుంది. జూరాలకు
ఏమో
మీరేమన్నా వస్తే జూరాలకు పోదాం మనం.
చూద్దాం. దేవుని దయ వల్ల నెక్స్ట్ మంత్ మొత్తం ఫుల్ బిజీ ఉన్నాయి డేట్స్.
ఉన్నాయా?
చి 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 చాలు రూపా, అయ్యయ్యో చాలే. వద్దు అక్క ఆమె తింటుందిలే, నువ్వు పెట్టుకో.
బాటిల్ నింపేసుకుంటున్నావు, లోపల నింపి పెట్టిన నింపినానా లేదా?
ఛీ ఇంకా చాలు, ఇంక బొజ్జ పెట్టు
లేదు, మూడు కోట్లు దాటిందంటనే. లేదు, చూసావా?
చూస్తాం.
మూడు కోట్లు దాటింది.
ఇంకా చాలు, జోగొట్టి పౌడర్ పూసి జోగొట్టు.